నిలబెట్టుకోవాలి జగన్ అన్న మాటను, నిలబెట్టుకోవాలి. మద్యం షాపులు రద్దు చేస్తానన్న
Telugu Desam Party
రక్షించాలి జగన్ అన్న మాటను రద్దు చేయాలి. చేయాలి నూతన మద్య విధానాన్ని నిలబెట్టుకోవాలి జగన్ అన్న మాటను నిలబెట్టుకోవాలి. మద్య నిషేధం అన్న జగన్ మాటను రద్దు చేయాలి. నూతన మద్య నిషేధాన్ని రద్దు. Down down CM, down down CM, down down CM. రద్దు చేయాలి నూతన మద్య నిషేధాన్ని, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నూతన మద్య విధానాన్ని, రద్దు చేయాలి నూతన మద్య విధానాన్ని, రద్దు చేయాలి నూతన మద్య విధానాన్ని. Down down CM, down down CM, down down CM. రద్దు చేయాలి నూతన మద్య విధానాన్ని, రద్దు చేయాలి నూతన మద్య విధానం, నశించాలి నూతన మద్య విధానం, నశించాలి నూతన మద్య.
జగను పాదయాత్రలో ఏమైతే నేను మద్య నిషేధాన్ని అమలు చేస్తానని చెప్పాడో ఈరోజు గాంధీ జయంతి. ఆ మాటని మాట తప్పి మడమ తిప్పి రోజు ఒక మద్యం పాలసీని తీసుకొస్తా ఉన్నాడు. కొత్త కొత్త బ్రాండ్లతో ఇవాళ 70-80 రూపాయలు ఆనాడు ఉంటే ఇవాళ 250-300 రూపాయలకు పెట్టి అమ్మఒడి ఆవడి ఈ బడి ఈ బడి ఆ బడిని ఇస్తానని చెప్పిన జగను మెళ్ళ ఆడవాళ్ళ పుస్తలు కూడా అమ్ముకొని వాళ్ళ ఈ మద్యానికి కట్టాల్సిన పరిస్థితి దాపురించింది. టూరిజం ప్లేసుల్లో అక్కడ ఇక్కడ అన్ని చోట్ల కూడా ఇవాళ మద్యం షాపులను తీసుకొచ్చి పెట్టి ఇవాళ జనం నెత్తిన ఆఫీస్ ముందు మేము ఈ మద్య నిషేధానికి వ్యతిరేకంగా బాటిల్స్ పగలగొట్టడం జరుగుతోంది.
పాదయాత్ర చేసేటప్పుడేమో అబద్ధాలు, అంటే అధికారంలో రావటం కోసం ఎన్ని అబద్ధాలు ఆడతారు, ఎంతమంది ప్రాణాలైనా తీస్తారనేది ఇది ఒకటే కనపడుతోంది. ఇవాళ మీరు కొత్త కొత్త పాలసీలు తీసుకొచ్చి ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల్ని నాశనం చేస్తున్నారన్నది యావత్ రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. ఇవాళ ఈ మందు నిజంగా చెప్పాలంటే మద్యం ఎవరన్నా తాగే వాళ్ళకి ఏం బ్రాండ్ అండి? మీ జేబులు నింపుకోవటం కోసం, మీ సొంత బ్రాండులు, మీ నాయకుల కోసం, మీ మంత్రుల కోసం సొంత బ్రాండ్లు తయారు చేసి ప్రజల ప్రాణాలతో ఆడుతూ ఉన్నారు. గాంధీ జయంతి సందర్భంగా మేము ఈరోజు బయటికి వచ్చి బాటిల్స్ పగలగొడుతున్నామంటే గత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ, పోలవరం ప్రాంతానికి నీళ్ళిచ్చి పంటలు పండించడానికి నీళ్ళిచ్చారు. ఇవాళ ప్రాణాలు పోగొట్టడం కోసం మందిస్తున్నారు అనేది అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతుంది. మేము ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నామంటే ఏదో ఈ 10 మందే ఉన్నారని కాదు, 10 మంది వెనక 1000 మంది ఉంటారు, 1000 మంది వెనక లక్షల మంది ఉంటారు. మహిళలంతా రోడ్డు మీదకి వచ్చి మీ నిర్ణయం, మీ పాలసీలు వెనక్కి తీసుకోకపోతే అన్ని షాపులు ధ్వంసం చేస్తామని ఖచ్చితంగా చెప్తాను.
ఇప్పుడు ఎన్నికల ముందు ఆయన మేనిఫెస్టోలో చాలా గొప్పగా నవరత్నాల్లో ప్రకటించుకున్నారు. మేము అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తామని ఒకసారి, దశల వారీగా మద్యపానం నిషేధం చేస్తానని ఒకసారి. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న పాలసీ ఏంటండి? ఏం తీసుకున్నాడు? ఏదో నామమాత్రం ఒక కొన్ని షాపులు తగ్గించేసి గవర్నమెంట్ షాపులు మాత్రమే నేను రన్ చేస్తున్నాను, బెల్ట్ షాపులన్నీ కంప్లీట్గా తొలగించానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి 50,000 కోట్ల ఆదాయాన్ని, 50,000 కోట్ల అప్పు తీసుకొచ్చారు. ఎవరిని? తాగుబోతులను తాకట్టు పెట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఆదాయ వనరుగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆయన సంక్షేమ పథకాలు ఇవ్వడం కోసం నడుపుతున్నాడు. అంతకన్నా నీచమైన రాజకీయ పరిస్థితి ఇంకోటి ఉంటుందా అని చెప్పి మేము ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు గాంధీ జయంతి రోజు ఆయన ఏం చెప్పాడు? నేను గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం, గాంధీజీ కలలు కన్నటువంటి మంచి వాతావరణాన్ని తీసుకొస్తాను, గ్రామాల్లో ప్రశాంతత తీసుకొస్తాను అన్నటువంటి వ్యక్తి ఈరోజు గాంధీ జయంతి రోజు ఇటువంటి నూతన మద్య పాలసీని తీసుకురావాల్సినటువంటి అవసరం ఏంటి? మీరు బెల్ట్ షాపులు రద్దు చేశామని చెప్తూ ఇప్పుడు వాకింగ్ స్టాల్స్ అని చెప్పి, అలాగే టూరిజం ప్లేస్లో ప్రత్యేకంగా స్టాల్స్ పెడతామని చెప్పి ఏం చేస్తారు? 4 రోజులు పోతే స్వీట్స్ అమ్మినట్టు మొత్తం షాపులు పెట్టి హోల్సేల్గా ఆంధ్రప్రదేశ్లో మొత్తాన్ని అన్ని షాపుల్లో, బడ్డీ కొట్లల్లో, లేకపోతే తట్టల్లో, బుట్టల్లో కూరగాయలు అమ్మినట్టు కూడా మీరు మద్యాన్ని అమ్మి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిచే పరిస్థితి కనపడతా ఉంది తప్ప ఇంకోటి లేదు. ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో మద్యాన్ని ఆదాయ వనరుగా తీసుకోలేదు. ఏదైతే నువ్వు ఎన్నికల మేనిఫెస్టో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దశల వారీగా మద్యపాన నిషేధాన్ని తగ్గిస్తానని చెప్పి తగ్గించుకుంటా వచ్చారు. నువ్వేం చెప్పావు? మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చావు. అధికారంలోకి వచ్చే వరకు నేను జగన్మోహన్ రెడ్డి నేను మొత్తం అన్నీ తొలగిచ్చేస్తానని చెప్పని హామీ చెప్పకుండా మొత్తం హామీలన్నీ ఇచ్చావు. నేను అమ్మఒడిస్తానంటున్నారు, వైఎస్ఆర్ ఆసరా అంటున్నారు, భరోసా అంటున్నారు. ఎవరికి కావాలండి మీరు?
మీ ఆసరాలు భరోసాలు ఎవరికి కావాలి? ఈరోజు సామాన్య మహిళలు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు, రోడ్ల మీద తిరగడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు. పుస్తెలు కూడా తాకట్టు పెట్టి భర్తలు తీసుకెళ్లి బయటకెళ్ళి ఇంట్లోకి వచ్చి ఆడబిడ్డకి మాన ప్రాణాలకి రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనిపిస్తూ ఉంది. కల్తీ మద్యం తాగి 60 రూపాయలు ఉండేదాన్ని 300, 400 మీ ఇష్టానుసారం మీ యొక్క నాయకుల యొక్క డిస్టిలరీలు పెట్టుకొని మందు మీరే సొంతగా ప్రొడక్ట్ చేసుకొని మీరే అమ్మేసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించుకుంటున్నారు. పాపం పక్క రాష్ట్రం నుంచి మద్యం బాటిల్స్ అయితే రాకూడదంట, కానీ పక్క రాష్ట్రం నుంచి మాత్రం హెరాయిన్ రావచ్చు, డ్రగ్స్ రావచ్చు, గంజాయి రావచ్చు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అవన్నీ కూడా రావచ్చు, మందు మాత్రం పక్క రాష్ట్రం నుంచి రాకూడదంట. ఆయన చెప్పిన బ్రాండ్లే తాగాలంట. నీకు మహిళల పట్ల అంత చిత్తశుద్ధి ఉంటే నువ్వు మద్యపాన నిషేధాన్ని చెయ్యాలి, కానీ పలానా బ్రాండే తాగని చెప్పి నువ్వు తాగబోతులను ప్రోత్సహిస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఉన్నా? నువ్వు లాస్ట్కి చెత్త మీద కూడా పన్నేసినటువంటి చెత్త ముఖ్యమంత్రివి నువ్వు. నీ నుంచి ఇంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయరు. తప్పకుండా నువ్వు గాలిలో కలిసిపోతావు అతి తొందరలోనే. ఈ ఉద్యమం అనేది నువ్వు మహిళలతో పెట్టుకున్నావు, మహిళా సత్తా ఏంటో మేము చూపిస్తాం. ఏదైతే నువ్వు షాపులు రన్ చేస్తున్నావో మేము తెలుగు మహిళలందరం కూడా కన్ను తెరిచామంటే నీ షాపులన్నీ కూడా కొట్టుకుపోయే పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఇంతటితో వదిలేదే లేదు. తప్పకుండా మహిళల పట్ల మేము ఎట్లయినా సరే పోరాటం చేసి నీ పాలసీని నువ్వు వెనక్కి తీసుకునే వరకు మేము ఫైట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు కేవలం మహిళల్ని ముఖ్యంగా ప్రభావితం చేసి ఎన్నో మాటలు నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. కానీ ఈరోజు గత గవర్నమెంట్ హయాం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన డ్వాక్రా పథకం ద్వారా ఈ మహిళలంతా కూడా మెళ్ళో పుస్తెలు వేసుకునే అవకాశం కల్పించారు. అదే పుస్తెల్ని ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఈ మద్యం పాలసీ, మద్యం విధానం ఏదైతే ఉందో, మద్యం రేట్లు పెంచడం కానివ్వండి, వీటన్నిటి ద్వారా ఆ పుస్తెల్ని ఆ భర్త తీసుకెళ్లి తాకట్టు పెట్టి అదే మహిళలు ఇంటికి వచ్చి చిత్రహింసలు పెట్టి ఆ కాపురమే కూలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలోని ఆడబిడ్డల కాపురాన్ని కూల్చడానికే పూనుకున్నాడని చెప్పి మేము తెలియజేస్తాము. ఈ మద్య నిషేధం, ఈ నూతన విధానాన్ని గనక మీరు మార్చుకోకపోతే, మద్య నిషేధాన్ని అమలు చేయకపోతే పసుపు మహిళా శక్తి అంతా ముందుకు కదిలి మిమ్మల్ని రాష్ట్రం నుండే తరిమి తరిమి కొట్టే రోజు వస్తుందని, అలాగే ఈ మద్య విధానాన్ని మార్చుకోకపోతే మీరు పెట్టినటువంటి ఆదాయం మీకు ఆదాయ వనరులుగా చూసుకుంటున్నటువంటి మీకు మాత్రమే ఆదాయంగా చూసుకునే ఈ షాపులను ధ్వంసం చేసి తీరుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు గాంధీ జయంతి రోజు మేము తెలుగు మహిళలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి మా పార్టీ ఆఫీస్ దగ్గర నువ్వు పాదయాత్ర చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏం చెప్పావు, ఏం మాట్లాడావు, మహిళల ఓట్ల కోసం మాయ మాటలు మోసం మాటలు చెప్పి ఆ రోజు అన్నీ కూడా నువ్వు మాయగాడు కాబట్టి మాయ మాటలు చెప్పి వచ్చావు. మద్యం నిషేధం పూర్తిగా చేస్తాను, మళ్ళీ తర్వాత అన్నావు 134గా ప్రతి సంవత్సరం కూడా తగ్గించుకుంటా వస్తామని చెప్పిన మాట జగన్మోహన్ రెడ్డి జబర్దస్త్. ఒక లేడీ కూడా చెప్పింది, ఏమని చెప్పిందంటే ఈ మద్య నిషేధం పూర్తిగా మేము తీసేస్తాం, జగన్మోహన్ రెడ్డి అధికారంలో వస్తే మహిళలకి ముందు జగన్ గన్ కన్నా ముందు జగనన్న ఉంటాడని, ఎక్కడున్నాడు గన్ జగను, ఎక్కడుంది గన్ అని మీ తెలియజేస్తున్నాం. నడి రోడ్డు మీద ఈ గంజాయిలు, ఈ డస్కులు తాగి, మందులు తాగి, పిచ్చి మందు, పిచ్చి ఏదో పిచ్చి మందులు పెట్టాడని పిచ్చి మందు తాగి పిచ్చి కుక్కలు కరిచినట్టు మహిళలు మానవులకి కూడా రక్షణ లేకుండా తిరుగుతున్నామంటే నిజంగా ఇలా నడి రోడ్డు మీద ఉదయం కాదు పట్టపగలు తిరగడానికి రక్షణ లేదు. ఇడంట పిచ్చి కుక్క అంట, ఇడికి పిచ్చి కుక్క కరిసిందని ప్రతి చోట టూరిజంలో పెడతాడంట, సినిమా హాల్లో పెడతాడంట, మాల్లో పెడతాడంట. ఇవన్నీ ఎందుకు, వాడి ఇంట్లోనే పెట్టుకుంటే అక్కడికి వెళ్తారుగా. మా మగవాళ్ళు వాడి ఇంట్లోకి వెళ్ళి తాగేసి వచ్చి వాడి ఇంట్లో ఉన్న ఫ్యామిలీ కూడా పక్కన వ్యాపారం చేపించవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం ఒకటే, జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటను వెనక తీసుకోపోతే తెలుగు మహిళలు కన్ను తెరిచామంటే నీ ఒక్క బెల్ట్ షాపు కాదు, నీ ఆఫీస్ కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాము.
ఈ నూతన మద్యం పాలసీ విధానం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని తన్ని కాపాడుకోవటానికి, ఎందుకంటే ఇవాళ ఆదాయం పడిపోయింది, ఇవాళ అప్పుల్లో ఉంది రాష్ట్రం, తనకి ఇంకేం వనరులు లేవు, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో విశాఖ భూములు ఒకటి, అలాగే మద్యం ఒకటి, ఈ రెండు కలిపి తను, నేనొకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి, నీ ఆదాయం కోసం ఇక మద్యం కార్పొరేషన్ ఒకటి పెట్టమని నేను అడుగుతా ఉన్నా. మద్యం కార్పొరేషన్ పెట్టి నీ ఆదాయ వనరులను పెంచుకుంటే బాగుంటుందని. నిన్న మా నాయకుడు ఒక ఆయన, నువ్వు చెత్త మీద పనులు వేస్తున్నావు, చెత్త నాయకుడు అని చెప్పని మాట్లాడితే తప్పు అన్నారు. ఇవాళ మేమంటున్నాం, నువ్వు చెత్త నాయకుడివి, మందు నాయకుడివి. ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి ఏంది అంటే ఆయనకి ఇంటి పేరేం లేదు, మందు జగన్మోహన్ రెడ్డి. ఈ బ్రాండ్లు తీసుకొచ్చి పెట్టి నువ్వు రాష్ట్రాన్ని వాళ్ళ అతలాకుతలం చేస్తున్నావు నీ ఆదాయ వనరుల కోసం. కాబట్టి ఇకనైనా నువ్వు భవిష్యత్తులో నీ ఆదాయ వనరులకు ఏయైనా చూసుకో, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టొద్దు, మహిళల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఆరోగ్యశ్రీ తీసేసావు, రోగాలు వస్తే వైద్యం చేయించుకునే పరిస్థితి కూడా పేదవాడికి లేదు. ఇలా 50 రూపాయలు 60 రూపాయలు ఆనాడు ఉన్న మందుని నువ్వు ఇవాళ 400 రూపాయలు చేస్తే పేదవాడు నువ్వు ఇచ్చిన అమ్మఒడి బొమ్మఒడి డబ్బులు భార్యల దగ్గర నుంచి లాక్కొని ఆ డబ్బులతో మందు దాగి ఆ డబ్బులతో రోగాలు వచ్చి నయం చేయించుకోలేని పరిస్థితి. అంతేకాక అమ్మ తల్లి చెల్లి అని తేడా లేకుండా మందు తాగి ఆ మైకంలో ఎలా ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటే, స్కూలుకు పంపించాలంటే భయపడే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో తల్లిదండ్రులకి. కాబట్టి దిశ చట్టం ఒకటి దిక్కుమాలిన చట్టం తీసుకొచ్చి ఈ మందు తీసుకొచ్చి మీరు ఆడపిల్లలకి రక్షణ లేకుండా చేశారు ఈ రాష్ట్రంలో. నేను ఒక్కటి అడుగుతున్నానండి లాస్ట్గా, రోజాని అలాగే వాసిరెడ్డి పద్మ గారిని, సుచరిత గారిని, మీరందరూ కూడా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాకుల్లా గద్దల్లా అరిచారు మీరు రోడ్డు మీద పడి. రోజమ్మ ఇలా మందు బాటిల్ తీసుకొని మందు లేకుండా చేయాలి, బెల్ట్ షాపులు రద్దు చేయాలి. ఇలా నీ నోరేమన్నా పడిపోయిందా తల్లి? మీ నోళ్ళు ఏమైపోయినాయి? నువ్వు మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నావు, మీరందరూ మహిళలకి ఇంత అన్యాయాలు జరుగుతుంటే ఎందుకు జరుగుతున్నాయి అన్యాయాలంటే మందు వల్ల.
ఈ మందు వల్ల మహిళల మీద అత్యాచారాలు, దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా మీరు ఈ మందుని నిషేధించాలి. ఇవాళ గాంధీ జయంతి అండి. గాంధీ జయంతి రోజు ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కొన్ని వరాలు ఇస్తారు ప్రజలకి. మీరేం వరం ఇస్తున్నారు? నూతన మద్యం పాలసీనా? టూరిజం ప్లేసుల దగ్గర మీరు మందులను తీసుకొచ్చి పెడతారు షాపుల్ని. కాబట్టి మీ పాలసీని, నూతన పాలసీని, కొత్త పాలసీని రద్దు చేయాలి. రద్దు చేయని పక్షంలో మహిళలు మిమ్మల్ని వెంటాడి వెంటాడి మీ షాపులను మూసేయించేదాకా మేము వదలమని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే, మద్యపానం నిషేధం అంటే నాకు తెలిసినంత వరకు ఈయనకి నిషేధం అన్న పదానికి అర్థం తెలియదు అనుకుంటా. బహుశా ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేయడమే ఆ నిషేధం చేయడం అని అనుకుంటున్నారు అనుకుంటాను. ఈరోజు గాంధీ జయంతి నాడు మీరు ఒక పాలసీ అంటే టూరిజం ప్లేసులకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేసుకొని, అంటే అక్కడికక్కడికి ఏదన్నా జరిగి చనిపోతే ఆ కుటుంబాన్ని దిక్కులేని వాళ్ళని చేయాలని అనుకుంటున్నారు ఏమో అర్థం కావట్లేదు. ఉన్నవే మీరు సక్రమంగా చేయడానికి కూడా మీ ప్రభుత్వానికి కానీ మీకు ఎటువంటివి కూడా లేకుండా పోయింది. నవరత్నాలను పెట్టి అవి ఒట్టి రాళ్ల కన్నా గులక రాళ్ల కన్నా నీచంగా తయారయ్యాయి. అవి కాకుండా ఈరోజు మహిళల్ని ఇటువంటి మద్యం వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయినా అవి పట్టించుకునేదానికి మీకు లేదు, కానీ పేదలను ఆదుకునేందుకు మీకు లేదు. కానీ ఇలాంటి కొత్త పెట్టి ఉన్న ఆదాయాలు చాలకుండా 25 సంవత్సరాల ఆదాయాన్ని మందు మీద మీరు తెచ్చుకొని ఉన్న డబ్బులు మీ ఇష్టానికి స్వార్థంగా వాడుకుంటూ ఇప్పుడు రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రంలో ఉన్న మహిళల్ని, పేద కుటుంబంలోని ఆడబిడ్డల్ని ఇంకా ఈ మద్యం వల్ల నాశనం అయిపోతుంటే కూడా మీరు పట్టించుకునేందుకు లేదు. కానీ కొత్త ఆదాయాల కోసం మీకు కొత్త కొత్త పాలసీలు పెడతారు, రాష్ట్ర ప్రజల్ని అన్యాయం చేస్తారు. ఇకనైనా ఇటువంటి చర్యలు మానుకోండి. మీరు దయచేసి వీలైతే మంచి చేయండి, లేదంటే మీరు దిగిపోండి. మంచి చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. యువ నాయకత్వంలో ఎలాగైతే యువతని, మహిళల్ని ఆదుకునేందుకు లోకేష్ అన్నగారు ఉన్నారు. మీకు చేత కాదు, అది క్లియర్గా స్పష్టంగా ఈ 2.5 సంవత్సరంలో ప్రతి ఒక్కరికి 6 ఏళ్ళ బిడ్డ అడిగితే కూడా ఎవరు మంచి నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నారు. మీకు అంత 6 ఏళ్ళ బిడ్డ దగ్గర కూడా మీరు మీ మంచి గురించి తెలియనప్పుడు మీరు రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తున్నారు ప్రతి ఒక్కటి అర్థమవుతుందండి. మా కర్మ ఇంకా 2.5 సంవత్సరం మీ పాలనలో ఉండాలి. ఎంత తొందరగా మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర ప్రజలంతా గుండె మీద చేసుకొని హాయిగా పనుకునే రోజులు రాబోతున్నాయి. కాబట్టి మీ ఎటువంటి దుష్ట చర్యలు పెట్టినా కూడా అవన్నీ సాగవు. ఖచ్చితంగా మా తెలుగు మహిళలు తెలుగుదేశంలో మేము పోరాడతాము. మహిళలకు అన్యాయం జరిగితే మేము ముందుండి ఆదుకుంటాము.
ఓకేనా? ఈ రోజున మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా రాష్ట్రం యావత్ ప్రపంచం కూడా ఆ మహాత్ముని యొక్క ఆశయ సాధన కోసం అహింసే మార్గంగా ఉన్నటువంటి భారతదేశంలో ఇటువంటి దుష్ట పరిపాలన, దుష్ట ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము ఆంధ్ర ప్రజలమంతా కూడా ఒక దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నామంటానికి ఈరోజు జరిగినటువంటి నిదర్శన. గాంధీ జయంతి రోజు అంతా కూడా
చక్కగా హింస లేకుండా ఎటువంటి కార్యక్రమాలు కూడా మద్యం అలాంటివి కూడా ఎక్కడా కూడా అమ్మకుండా షాపులన్నీ కూడా బంద్ చేసినటువంటి సందర్భాల్లో ఈ రోజున విచ్చలవిడిగా వాళ్ళ ఆదాయం పెంచుకోవడానికి కుటుంబంలో మహిళల యొక్క కుటుంబాలన్నీ కూడా చిందరవందర చేసే విధంగా మద్యాన్ని విచ్చలవిడిగా అమ్ముతూ షాపుల్లో ఈ రోజు కూడా బంద్ చేయకుండా ఇష్టానుసారంగా షాపులన్నీ ఓపెన్ చేసి ఇష్టానుసారంగా మహిళల జీవితాలతో ఆడుకుంటున్నారు. మీ ఉద్దేశం ఏంటి? రాష్ట్రంలో మహిళలు ప్రజలు ప్రశాంతంగా బతికే పరిస్థితి లేదు. ఏ రకంగా చూసినా కూడా అన్యాయంగా అక్రమంగా మీరు సంపాదించే ఆదాయాన్ని ఆ రకంగా సంపాదించే విధంగా ఏదైతే చెడు వ్యసనాలు ఉన్నాయో అటువంటి వాటిని ప్రోత్సహిస్తూ రాష్ట్రాన్ని ఒక అంధకార ప్రదేశ్గా తయారు చేయడానికి ఈరోజు మీరు పూనుకున్నారు. దీనికైతే మేము రాష్ట్రం మొత్తం మేము Telugu Desam పార్టీ తరఫున రాష్ట్ర మహిళలం అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని నాయకత్వంలో, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఇట్లన్నింటినీ కూడా ఖండిస్తూ ఉన్నాం. దయచేసి మీరు పార్టీ పరంగానే కాకుండా కుటుంబాల్లో జరుగుతున్నటువంటి వాటిని మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ రోజున మహిళల మద్యం వల్ల మీరు రేట్లు పెంచి ఆదాయాన్ని ఏర్పాటు చేసుకోవాలనే దృష్టి ప్రచారంతో మీరు కుటుంబాలు నాశనం చేసే విధంగా ఈ రోజున వాళ్ళని చూసి విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే యువతను కూడా పక్కదారి పట్టించే విధంగా మీరు తయారు చేస్తూ ఉన్నారు. ఈ రోజున గుడికి వెళ్లాల్సినటువంటి కుటుంబాల్లో కూడా మద్యం దుకాణాలకు వెళ్ళి పక్క బెల్ట్ షాపుల్లో పెట్టేసి ఈ రకంగా చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ మేము మహిళా సంఘాల తరఫున ఖండిస్తూ ఉన్నాం.
గాంధీ జయంతి రోజు మద్య పాలసీ, కొత్త పాలసీని ప్రవేశపెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ మద్యం పాలసీ ఎందుకు ప్రవేశపెట్టారో మాకు అర్థం కావట్లేదు. అయితే ఎన్నో కోట్లు లక్షలు ఈ మద్యం మీద ఆయనకి ఇన్కమ్ ఉంది. ఆ ఇన్కమ్ ఆయన్ని చూసుకోమనండి, అంతేగాని వేరే రకంగా చూసుకోమనండి. ఈ మద్యం వల్ల ఆడవాళ్ళు పుస్తులు కూడా తాకట్టు పెట్టి మగవాళ్ళు విచ్చలవిడిగా తాగి తందనాలాడి 5 నెలల 6 నెలల ఆడపిల్ల నుంచి 60 ఏళ్ల ముసలమ్మ వరకు కూడా ఎవరిని ఆడవాళ్ళని వదలుకోకుండా ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయండి ఈ రాష్ట్రంలో. అయితే మరి ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం ఇలా ఏడుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాలసీని రద్దు చేసి, నూతనంగా పెట్టిన ఈ పాలసీని రద్దు చేసి మీరు ఈ మద్య నిషేధం అమలుపరచకపోతే గనక ప్రతి ఒక్క బెల్ట్ షాప్ దగ్గరికి మా తెలుగుదేశం మహిళలు వచ్చి మీ బెల్ట్ షాప్ని ధ్వంసం చేసి వీలుగా ఉంటే మీ ఆఫీస్ని కూడా అటాక్ చేసి మీకు బుద్ధి చెప్పాల్సిన రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తున్నామండి.